హలో అందరికీ, నేనండి మీ భాగ్యాని. ఈరోజు సండే స్పెషల్ ఏమనుకుంటున్నారా? చూడండి, రొయ్య పొట్టు నేనైతే పులుసు చేస్తున్నానండి. చింతపండు అయితే నానబెట్టేసాను. ఇది నీట్గా వేయించి పెట్టేశానండి. ఒక 3 సార్లు అయితే నీట్గా కడుక్కోవాలి. ఇవి ఇసుక ఉంటుందండి దీనిలో, బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే వేయించి పక్కన పెట్టేశాను. ఎర్రగడ్డ టమోటా అయితే కట్ చేసి పెట్టాను. నేనైతే నూనెలో వాడ్చనండి, ఇలా మిక్సీకి తిప్పుకునేసి అప్పుడు తిరగమాతలో వేసేస్తాను. ఇంకా చేసే విధానం అయితే చూడండి ఫ్రెండ్స్, రొయ్య పొట్టు పులుసు అండి. స్టవ్ అయితే వెలిగించేసి బాండిలు అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం ఎక్కువ పడుతుందండి, 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోండి ఆయిల్. బాండలు పెట్టేశాను కదా, ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు కూడా వేసుకుందాము. ఇప్పుడు మిక్సీకి తిప్పానని చెప్పాను కదండి, మెత్తగా అయితే పట్టొద్దు, కచ్చా పచ్చిగా కొంచెం అలా పట్టుకున్నాం అనుకో మనకు ఆయిల్లో వేగేదని బాగుంటుందండి. ఇప్పుడైతే పోపు గింజలండి, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ రొయ్య పొట్టు ఇట్లాగా గోరువెచ్చని నీళ్ళండి, కొంచెం వేడి చేసి పెట్టాను. పోసి 3 సార్లు కానీ 4 సార్లు కానీ నీట్గా కడుక్కుందామండి. ఇప్పుడు పోపు గింజలు అయితే వేగుతున్నాయండి, వేగిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, పోసేసుకున్నాం. ఇప్పుడైతే చిటికెడు పసుపు వేసుకున్నామండి, తగినంత ఉప్పు వేసుకున్నామండి. ఉప్పు మితంగా వేసుకోండి ఫ్రెండ్స్, ఉప్పు అందరూ ఎక్కువ తినరు కదా, కొంచెం మితంగా వేసుకోండి, తక్కువైతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు వేగిందండి. కారం కూడా 1.5 స్పూన్ వేసుకున్నాము. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, రొయ్యలు కదా బాగుంటుంది. ధనియాల పౌడర్ 1 స్పూన్ అండి. ఇది ఒక్క 2 నిమిషాల పాటు బాగా వేయించేసుకుందాం. ఇప్పుడు చింతపండు కూడా కలిపి పెట్టేసుకుందాం. నేనైతే కరేపాకు అండి, ఇది ఎండపెట్టుకున్న కరేపాకు, నేను ఇలాగే వాడతానండి. ఇప్పుడు ఏగిపోయింది, మనము కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది పోసేసుకున్నామండి. ఇది చింతపండు పులుసు నీళ్ళు రెండు కలిపేసానండి, మితంగా పోసుకోవాలి. ఇప్పుడైతే రొయ్య పొట్టు కడిగి పెట్టేసుకున్నాం. పులుసు అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్, రొయ్య పొట్టు కూడా కడిగేసాను. ఇది నాలుగోసారి అండి. ఇంకా నీట్గా తీసేసి పులుసులో వేసేసుకుందామండి. ఇదిగోండి నీట్గా కడిగేసానండి. ఇప్పుడైతే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఉడికిపోయిందండి. పులుసు పొడి ఒక రవ్వ టేస్ట్ కోసం అండి, చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి రొయ్య పొట్టు పులుసు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈరోజు సండే స్పెషల్ అయితే మాకు రొయ్య పొట్టు పులుసు అండి. దాంతోపాటు మెత్తాళ్ళు చింతిగురు మా అత్తమ్మ చేసిందండి, అది కూడా ఈరోజు. ఈ రెండు మాకు సండే స్పెషల్ అండి. అందరికి ఉంటానండి, బాయ్ ఫ్రెండ్స్. రొయ్య పొట్టు పులుసు అండి, సండే స్పెషల్ అండి.